హాయ్, నేను మీ గోవర్ధన్. సో ఒక చిన్న విషయం ఏంటంటే, ఏపీలో అనుకుంటా చాలా బాధాకరమైన సంఘటన. సో వాళ్ళ పేరెంట్స్ని తనకు బండి కొనివ్వాలంటూ, లేదంటే నేను చస్తా అంటూ ఒక అబ్బాయి అనడం చాలా బాధాకరం. సో ఇప్పుడున్న జనరేషన్లో ఎవ్వరు కూడా మంచోళ్ళు అని చెప్పడానికి, ఎవ్వరు కూడా ఎవరి పిల్లలు మంచోళ్ళు అని చెప్పడానికి రాదు. సో ఇప్పుడున్న యూత్ మొత్తం మత్తు పదార్థాలకు, డ్రగ్స్కు అడిక్ట్ అయిపోతున్నారు. సో తల్లిదండ్రులు వాటిపైన కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. మీ పిల్లల్ని ఎక్కడ వెళ్తున్నారు ఏందని ఒకసారి చూసుకోండి. కానీ మరి మూడు లక్షలు పెట్టి బైక్ కొనివ్వాలనే థాట్ కరెక్ట్ కాదు. అప్పు చేసి మరి మూడు లక్షలు పెట్టి బండి ఇప్పించినారు. బండి కొనిచ్చిన పదిహేను రోజులకే శవం అయిపోయిండు, చనిపోయిండు. సో ఎంత బాధాకరం అంటే, మూడు లక్షలు అప్పు చేసి మరీ కొనిచ్చిండ్రు. చివరికి ఉన్న పైసలు వాయ, ప్రాణం బాయ. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటిది? కాబట్టి ఎవరు కూడా పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకండి. వాళ్ళు ఏ టైంలో ఏమి ఇవ్వాలో వాళ్ళకి తెలుసు. కాబట్టి దయచేసి పిల్లలు తమ తల్లిదండ్రుల్ని అర్థం చేసుకోండి.